ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని ఈ పాయింట్ రాసుకొని మీరు ఎప్పుడైనా సరే డిస్టర్బ్ అవుతున్నాను శోధించబడుతున్నాను అది ఐహిక విచారాల వల్ల కావచ్చు అంటే శరీర సంబంధమైన విషయాలు కావచ్చు లేకపోతే నీ జీవన సంబంధమైన విషయాలు కావచ్చు లేకపోతే నీ హెల్త్ ఇష్యూస్ కావచ్చు లేకపోతే నీ ఫ్యామిలీలో అల్లర్లు కావచ్చు కొన్ని కుటుంబాల్లో పాప మంచివాళ్ళే అందరూ మంచి కానీ తరచు గొడవలు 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 ప్రశాంతత ఉంటుంది ఇళ్లలో కొంతమంది అలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఏమనుకుంటారో తెలుసా ఈ గొడవలకు మూల ఏమనుకుంటారు మాయన బుద్ధి మంచిది కాదు అనుకుంటుంది భార్య నా భార్య పనికి మాలింది కాబట్టి గొడవలు అనుకుంటాడు భర్త విచిత్రం ఏంటంటే ఇద్దరం మంచివాళ్ళే కానీ మధ్యలో వాడు చేరాడు సైతన్ దురాత్మలు చేరినాయి కయ్యాలు పెట్టేదయ్య అన్ని పనులు ఒకే ఆత్మ చేయదండో మనుషులలో లైంగిక ఇచ్చలను రెచ్చగొట్టేదయ్యం ఒకటి ఉంటుంది అల్లర్లు పెట్టే దయ్యం ఒకటి ఉంటుంది ఆత్మహత్యలకు రేపే దయ్యం ఒకటి ఉంటుంది దుర్వ్యసనాలకు రేపే దయ్యం ఒకటి ఉంటుంది దేని డ్యూటీ దాందే మిలటరీలో నౌకాదళం నేవీ విమానదళం ఎయిర్ ఫోర్సు అలా రకరకాల దళాలు ఉంటాయిగా ఎవరు డ్యూటీ వాళ్ళదే అట్లాగో వీడి దయ్యాలను కూడా విభజించాడు అన్నమాట అన్ని దయ్యాలు ఒకే పని ఒక్కో దానికి ఒక్కో డ్యూటీ కొన్ని దయాలు మనుషుల్లో దుర్వ్యసనాలను రెచ్చగొడతాయి కొన్ని మనుషుల్లో లైంగికేచ్ఛలను రెచ్చగొడతాయి కొన్ని దయాలు విపరీతమైన కోపాన్ని రెచ్చగొడతాయి ఆ కోపం వచ్చినప్పుడు ఎంత పనైనా చేస్తారు వాళ్ళు నియంత్రణ ఉండదు కోపంలో తర్వాత చాలా బాధపడతారు కోపం వచ్చింది ఇంట్లో విలువైన సామాన్లు అన్నీ బాగా కొడతాడు మళ్ళీ అవన్నీ కొనాలంటే మళ్ళీ అప్పులు చేయాలి వాడు కూర్చుంటాడు మొక్కలు అయిపోయినాయని ముందు పెట్టుకొని అంటే కోపంలో నియంత్రణ కోల్పోయిన పరిస్థితి కొంతమందికి తరచు ఆత్మహత్యల ప్రేరేపణ చావాలి చావాలి చస్తే పోయిద్ది ఈ వేదం తట్టుకోలేను తట్టుకోలేను అని తరచు చావును కూర్చున్నటువంటి ఆ ఆలోచనలు అదొక దయ్యండి చిన్న సమస్యను కూడా భూతత్వంలో చూపించి అసలు ఎట్లా తట్టుకుంటున్నావు నువ్వు ఎవరు నిన్ను ప్రేమించట్ల ఎవరు నిన్ను అర్థం చేసుకోరు ఎవ్వరు నీ గురించి ఆలోచించరు అసలు ఎందుకు బతకాలి నువ్వు అది జాలి పడ్డట్టు మాట్లాడేది ఆ దయ్యం చచ్చిపో సచ్చిపో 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 చావాలని నువ్వు ఫిక్స్ అయిపోతే ఐడియాలు కూడా అదే ఇచ్చింది అట్లా ఈజీగా కావచ్చు దేని డ్యూటీ అదే చేస్తుందండి అవి పిలుచుకుంటాయి వదా ఒకటి పిలుచుకుంటాయి దేనికి అవకాశం వస్తే అది ఎంటర్ అయ్యింది నేను చెప్పేది ఒకటి మాటలు కాదు లేఖనంలో కొన్ని రకాల పనులు చేసే ఆత్మలను గురించి మాట్లాడాడు అబద్ధాలాడించే ఆత్మ ఒకటి ఉంది మూర్ఖత కలిగిన ఆత్మ ఒకటి ఉంది గాఢ నిద్రాత్మ ఉంది ఆత్మ బట్టినోడు ఊరకు నిద్రపోతుంటాడు స్తోత్రం ఇక వాడికి ఎన్ని మందులు అన్నవాడు నిద్రపోతా ఇది గాఢ నిద్రాత్మ అన్నమాట మూర్ఖత గల ఆత్మ అది బట్టినోడు ఇక ఎన్న చెప్పిను నేను వినో అంటుంటాడు అదొక ఆత్మ అబద్ధాలాడించే ఆత్మ ఇదో కాకుండా ఇదన్నీ బైబిల్లో ఉన్నాయి నేను చెప్పే మెంటల్ ఎఫెక్ట్ తెచ్చే దయ్యం ఒకటి ఉంది అది సౌలుకు పట్టింది అది పట్టినప్పుడల్లా పిచ్చి మాటలు మాట్లాడతారు ఆ కేకలేస్తుంటాడు అన్నమాట ఇదంతా లేఖనం చెప్పిన సాక్ష్యం ఉన్నాయి రకరకాలు ఉన్నాయి కొంతమంది ఏంటంటే ఈయన తేడా అని ఆమె అనుకుంటుంది ఆమె తేడా ఈయన అనుకుంటాడు కానీ కాదు సమస్య వేరు ఇంట్లో ప్రవేశించింది వేరు భార్యో భర్త కూర్చోవాలి దేవుని ముందు దేవా ఏం జరుగుతుంది నా ఇంట్లో ఎందుకు నా ఇంట్లో సమాధానం లేదు నీతిమంతుల గుడారంలో సమాధానం ఉండాలి కదా సమాధాన పాత్రుల కామా మేము చెప్పు నాయన నా పాపమా నా భార్య పాపమా నా పాపమా నా భర్త పాపమా ఏం జరుగుతుంది కూర్చో ఉండగలిగితే ఉపవాసం ఉండు ఉపవాసం ఉండలేకపోతే కనీసం అన్న పట్టుదలగా చేయి గురి కలిగించే ఏదైతే విషయం ముందు పెట్టుకున్నావో దాని గురించి అడుగును దేవుణ్ణి మరి ఆడుకుపోయినాక మళ్ళీ చెంచలం కలిగిస్తాడు వాడు రకరకాల విషయాలు వేరే ఆలోచనలు ఆహా అట్లా కాదు దావీదు గొలియాతిని గురి చూసి ఒకే రాయితో కొట్టినట్టు ఒకే అంశాన్ని పట్టుకొని కూర్చోవు సంగతి తేలిందాక ఇంకొక అంశానికి పోవద్దు అర్థమైందని చెప్పింది ఒకే అంశం పట్టుకొని కూర్చోవు దాని సంగతి తేలిందాక ఇంకో దానికి పోతు లేదా మరి అన్ని కలిపి చేయాలి కదా అన్నయ్య అంటే సరే ఎర్లీ మార్నింగ్ లేకుతావుగా కొట్టు అన్నీ కలిపి కొట్టు ఎర్లీ మార్నింగ్ రెగ్యులర్గా నువ్వు చేసే ప్రార్థనలు ఉంటాయి కదా ఉదయం సాయంత్రం రెగ్యులర్గా చేసే ప్రార్థనలు ఉంటాయి కదా అందులో నువ్వు అన్నీ అడుగు అయిపోయిందా ఆయన అడిగేసావా దేవుడిని అన్ని అంశాలు చెప్పావు కదా అవి పక్కన పెట్టి ఇవన్నీ అయిపోయినాయి కదా ప్రభావా అని పొద్దున సాయంత్రం రెగ్యులర్ ప్రార్థనలు చేస్తే చేసావు అన్ని అంశాలు కనీసం మధ్యాహ్నం పూట కూర్చో నువ్వు నా అసలు మా ఇంటి సంగతి ఏంది నువ్వు నాకు చూపించు ఇందులో ఏం జరుగుతుందనే నా బయలుపరచు నా తండ్రి ఎవరి తప్పు ఏం జరుగుతుంది నా ఇల్లు ఎందుకు ఇట్లా శాపగ్రస్తం అవుతుంది మా బుద్ధిహీనత లేకపోతే ఏదన్నా తాంత్రిక విద్య జరిగిందా మాంత్రిక ప్రయోగం ఏమైనా జరిగిందా డెవిల్ ఎఫెక్ట్ ఏమైనా పనిచేస్తుందా ఎందుకు మేము ఇలా బలహీనపడిపోయాం ఒకవేళ మంత్ర ప్రయోగాలు జరిగితే నీ బిడ్డలంగా మేము ఉన్నాం మా మీద అవి పారవు కదా సో వాటి గురించి భయం లేదు ఎవడు ఏ ప్రయోగం చేసినా వాడే చేస్తాడు మాకే భయం లేదు కానీ మేము కొనకొచ్చుకునే ఏమైనా ఉన్నాయా మా బుద్ధిహీనమైన పాపాల ద్వారా మా వెరిమూరి క్రియల ద్వారా మేము తెచ్చుకున్న దరిద్రాలు ఏమైనా ఉన్నాయా మాకు బయలుపరుచుతాను దేవుని దేవుని ముందుకోవచ్చు ఖచ్చితంగా అది అవునో కాదనో నీకు దేవుడు స్పష్టపరుస్తాడు స్పష్టత వచ్చిన దాకా నువ్వు లేవద్దు ప్రార్థన మానొద్దు అదే అంశం కోసం నువ్వు ప్రేర్ చేయాలి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నావు ఉదయం సాయంత్రం రెగ్యులర్గా నువ్వు చేసే ప్రార్థనలు నువ్వు చేస్తావు ఒక టైంని దాన్ని కేటాయించి అచ్చంగా అదే అంశం కోసం ప్రార్థన చేయాలి ఉద్యోగం నాకు కావాలి నేను నా ఫ్యామిలీని ఎలా బతికించుకోవాలి నాకు తెలియదు ఈ అంశం కోసం నేను చేస్తున్నా ఇప్పుడు అది భర్త మారాలి ఆయన రక్షింపబడాలి ఉదయం సాయంత్రం చేసే అంశాలు రెగ్యులర్గా చేసాయి చేసాయి భర్త కోసం అచ్చంగా ఆ పేరు దేవుని ముందు పెట్టి అతని సంగతి ఏందని కూర్చో ఆ సంగతి అటో ఇటో తేలినదాకా మాత్రం ఆ పట్టు వదలొద్దు ఇక నువ్వు అప్పుల సంగతి అంటావా ఇంట్లో గొడవల సంగతి అంటావా ఇక నువ్వు ఏ ప్రయత్నం కోసం ఏ దాని గురించి నువ్వు అడగాలనుకున్నావో పర్టికులర్ అంశం విషయంలో మాత్రం నువ్వు మళ్ళీ అటు ఇటు పోకుండా ఆ పాయింట్ మీద కూర్చో నువ్వు దేవుని ముందు ఎంతమందికి అర్థమైంది మళ్ళీ చెదిరిపోవద్దు అన్నంశాల కోసం చేయాలి కదా అన్నయ్య అంటే పొద్దున చేయి సాయంత్రం చేయి నీకు ఇంట్రెస్ట్ ఉంటే దేవుడు నీకు ప్రేరణ ఇస్తే కానీ నువ్వు ఎదుర్కొంటున్న శోధనల విషయంలో మాత్రం దానికి ఒక ప్రత్యేక సమయం కేటాయించి రోజు దాన్ని గురించినటువంటి విన్నపమైతే దేవుని ముందుకు నీ దగ్గర నుంచి వెళ్ళాలి అంటే ఒక గురి కలిగిన ప్రార్థన అంటారు దాన్ని ఈ విషయం నాకు బయలుపరచమని కూర్చున్నాడు దానియలు దానియలు గ్రంథం పదో అధ్యాయంలో దానియలు నాకు దర్శనం వచ్చింది దాని భావం చెప్పు అని కూర్చున్నాడు కానీ ఇంకా వేరే విషయాలు ఏమి అడగల అడిగినట్టుంటే నాకు చెప్పండి ఏమయ్యా కానీ మనం ప్రార్థన అని పోతే ఏం చేస్తాం ముందు ఇక ఎక్కడెక్కడి అన్నీ తీసుకొచ్చి ఎకరు పెట్టి ఆ మేన్ అంటాం అడ్రస్ లేకుండా పరిగెత్తుతాం అవునా కాదా మన ప్రార్థనలు ఇలా ఉంటాయి కానీ దాని ప్రార్థన అలా ఉండదు ఏదైతే అంశం ముందు పెట్టుకున్నాడో దాని సంగతి కూర్చుంటాడు కూచుంటాడు నిబంధన కళ వచ్చింది కళ మరిచిపోయాడు ఆ కల దెబ్బకి అదురుపోయాడు మర్చిపోయాడు అంటాడు తన ఆస్థానంలో ఉన్న వాళ్ళని పిలిచి రే బాయ్ మీరందరూ మంచి పనోళ్ళు కదా పండితులు కదా నాకు ఒక కళ వచ్చింది కళ ఏందో గుర్తులేదు ఆ కళ చెప్పాలి దాని అర్థం కూడా చెప్పాలి మీరు అంటాడు మరి బాబా కళ చెబితే అర్థం చెబుతాం కలగన్నది నువ్వు మేం కాదు ఏం కనపడిందో ఏం వచ్చిందో నువ్వు చెప్పాలి చెబితే దాని యొక్క మర్మం ఏదో మేము చెప్తాం అంతేగా నువ్వు కలగని ఆ కళ ఏందో మమ్మల్ని చెప్పమంటే మేము కనలేదుగా ఆ కళ దేవుడు తప్ప దీనికి సమాధానం ఎవరు ఇవ్వలేరు మహారాజా అన్నారు అట్టయితే ఎందుకు మిమ్మల్ని మేపటం ఆస్థానంలో మొత్తం నేసేమన్నాడు ఇట్టి శాసనం దానియలకు కూడా తెలిసింది తెలిసినప్పుడు అధికారి దగ్గరికి వెళ్ళి రాజుగారు పర్మిషన్ ఇస్తే కొంచెం టైం ఇస్తే రాజుగారు కన్నా కళా దాని భావం రెండు నేను చెప్తాను అన్నాడు దానియాలు ఆ పర్మిషన్ తీసుకొని వెళ్ళి ఆ కళ దాని యొక్క భావాన్ని గురించి అడిగాడా లేకపోతే ఎక్కడెక్కడ సంగతులన్నీ విజ్ఞాపన చేశాడా ఒక్కసారి ఆలోచించండి అసలు పాయింట్ మీద మనసు పెట్టాడా లేకపోతే ఎక్కడెక్కడ అడిగాడా ఏదైతే పాయింట్ పెట్టుకున్నాడో దాని సంగతి తేలిందాక ఇంకో దానికి పోవడు అది దానియులు పద్ధతి యేసయ్య ప్రార్థించినా అంతే భక్తులు ఎవరు ప్రార్థించినా అంతే ఇది మనకు తెలియదు ప్రార్థన అని మోకాళ్ళు లేసి ఇక ఎక్కడెక్కడ మన గుర్తున్నాయి అన్నీ తీసుకొచ్చి అడిగేదని ఆ కుప్ప ముందు పోసేది ఆయన ముందు ఏ సునాములు అడుగుతున్నాం తండ్రి తెగి లేకపోతే లేదు ఏ సునాములు ఆమెను హో అని లేచిపోతారు ప్రార్థన అనగాని ఎక్కడెక్కడ అన్నీ తీసుకొచ్చి ఒక కుప్ప పోయాలనేదే మనకు తెలిసింది కానీ ఒక అంశం కోసం పర్టికులర్గా దానికోసమే కూర్చోవాలన్న విషయం తెలియదు కానీ ధాన్యాన్ని చూడండి అట్లా కూర్చున్నాడు ప్రతి విషయాన్ని గురించి అలాగ భక్తుల్ని మీరు పరిశీలించండి బైబుల్లో ఇప్పుడు ఎస్తిరమ్మ ఉంది ఎస్థెరమ్మ రాజుతో నీవు మాట్లాడమని ప్రార్థన చేసి ఉంటుందా ఇంకేమేం చేసి ఉంటుంది నేను వెళ్తున్నాను నేను వెళ్ళి రాజు ముందు నిలబడ్డప్పుడు రాజు తన దండమును నా వైపుకి చూపి నన్ను బ్రతకనియాలి హామానుగాడి దినం చేయాలి దేవునికి స్తోత్రం రాజు నన్ను బ్రతకనియాలి హామానుగాడికి పెండం పెట్టాలి సో నాకు సహాయం చేయి అని మూడు రోజులు ఫాస్టింగ్ ఉండి గోచాడి అదే పాయింట్ బైబిల్లో మీరు పరిశీలించండి ఒక విషయాన్ని వారు ముందు పెట్టుకొని దానికోసం ప్రత్యేకంగా సార్వత్రికంగా అన్ని అంశాల కోసం చేసే ప్రార్థన సమయం అది వేరు అది చేయి ఆ విజ్ఞాపనకు ఆ విజ్ఞాపన వెళ్ళాలి అది ఆగకూడదు అన్నీ కలిపి చేస్తాంగా రాజుల కొరకు అధికారుల కొరకు దేశం కొరకు నశించిపోతున్న ఆత్మల కొరకు సంఘాల కొరకు సేవకుల కొరకు వారి సాక్ష్యాల కొరకు కుటుంబాల కొరకు చాలే మన కోసం ఎన్నో చేస్తారుగా వాటిని ఆపోద్దు మళ్ళీ అది అది కంటిన్యూ అవ్వాలా తర్వాత నువ్వు ఏ ఏ విషయాలలో ఇబ్బంది ఎదుర్కొంటున్నావో లేకపోతే నీకు సంబంధించిన వారు వేటిని ఎదుర్కొంటున్నారో ఒక రోగికి స్వస్థత కూడా దేవుడిస్తాడు ఇస్తాడు ఉదాహరణకి మీ ఇంటి పక్కన ఎవరో ఒక ఆయన బా పేషెంట్ అయి ఉన్నాడు ఇబ్బందిగా ఉన్నాడు నేను చెబుతున్న పట్టుదల బట్టి కూర్చో అదే నేమ్తో ఆ పర్సన్ విషయంలో నువ్వు సమాధానం ఈ ప్రభావాన్ని కూర్చో నువ్వు దేవుని గోజాడు అదే పాయింట్ పెట్టుకొని అది అటో ఇటో తేలిందా గోజాడు ఖచ్చితంగా ఏదో ఒక రిజల్ట్ దేవుడు ఇస్తాడు మీకు ఇప్పుడు రాజు కన్న కల దానియలు చెప్పాడు దాని అర్థం కూడా చెప్పాడు సాయం చేశాడా లేదా చేయలేదా నాకు దర్శనం వచ్చింది దాని అర్థం ఏందో చెప్పు అని కూర్చున్నాడు దానియలు పదో అధ్యాయంలో దేవుడు గాబ్రియల్ని పంపించాల్సి వచ్చింది ఆ దర్శన భావం చెప్పడానికి గాబ్రియల్ బయలుదేరి వస్తే పారసీకుల అధిపతి వాడిని అడ్డ వాడు ఆయన్ని అడ్డగించాడనుంది గాబ్రియల్ని అడ్డగించాడనుంది మిఖాయిలు వచ్చి హెల్ప్ చేస్తే తర్వాత ఆయన వచ్చాడు ఇరవై ఒక్క రోజు ప్రార్థనకు జవాబు ఆగింది అయితే ఎంత మూండోడండి నాకు తెలియదు నువ్వు నాకు దాని వివరణ ఇచ్చిందాక నేను వదిలిపెట్టను అని కూర్చున్నాడు అది పట్టు స్నానపానాదులు ఇరవై రోజు నీళ్లు కూడా పోసుకోవాలా మరి దారుణం కావాలంటే మీరు చదవచ్చు నేను చెప్తున్నాను నా సొంత మాటలు దానియ గ్రంథంలో ఉందా దానియలు గ్రంథం పదో అధ్యాయం రెండో వచ్చిన చదవండి స్నానాభిషేకంలో చేసుకోలేదు స్నానాభిషేకం అంటే నీళ్లు పోసుకోలేదు నూనె పోసుకోలేదు రెండు చేయాల అంటే ఇరవై రోజు పిచ్చోళ్ళగా అక్కడే కూర్చున్నాడు నెహమ్ అని కూడా మీరు చూడండి ఏదైతే ఉందో మెయిన్ దానికోసమే ప్రార్థన చేస్తాడు రాజు దగ్గరకు పోతున్నాను ఇతని మనసుని కదిలిచ్చాయా అంటాడు ఇది ఇక్కడ ఈ విషయంలో నాకు సహాయం చేయయా అంటాడు ఈ విషయంలో వాళ్ళు మమ్మల్ని ఎగతాళి చేస్తున్నారు సహాయం చేయ అంట ఇరవై రోజు మొండిగా కూర్చున్నాడు ఆ దర్శన భావం చెప్పాలా నీకు ఎక్కడెక్కడైనా చేయాల కూర్చున్నాడు అంతే నాకు తెలియదు చెప్పు నువ్వు దర్శనం భావం చెప్పు నాకంటే దూతను పంపాల్సి వచ్చింది ఇరవై రోజు శత్రువు అడ్డగించినప్పటికీ నేను లేవలా నాకు తెలియదు నువ్వు పంపించకపోతే నేను లేవని అవసరమైతే ఇంతన అయిపోతాను అంటే వచ్చి ఇరవై ఒక్క రోజులప్పుడు దాని ఏలు నీవు బహుప్రియుడు అని చెప్పి ఆ దర్శన భావాన్ని వివరిస్తాడు ప్రిలారా ఎందుకు ఈ మా ఈ మాట మీకు ఇంతగా నొక్కి చెబుతున్నానంటే తెల్లవారేసరికి మర్చిపోతారని అనే జీవితంలో మర్చిపోకూడదని దేవునికి స్తోత్రం కలుగును గాక దయచేసి మీరు చదువుకున్న వాళ్ళైతే పెన్ను నోట్స్ మీకు అందుబాటులో ఉంటే రాసుకోండి ప్లీజ్ గుర్తు రాసుకోండి నిజంగా దేవుని కార్యాలు చూడగోరినట్లయితే ఈ అంత్య దినాల్లో దేవుని యొక్క ప్రభావాన్ని అనుభవించగోరినట్లయితే ఇది పద్ధతి ఏ విషయమైనా సరే నువ్వు సేవకుడివా అట్లయితే ఆ సంఘ సంబంధమైన విషయాల సంగతి ఏందో తేలినదాకా కూర్చోవాలి పరిచర్య కోసం కూర్చోవాలి ఏ ప్రయత్నం అయితే నువ్వు చేస్తున్నావు దాని సఫలతని నువ్వు పొందినట్లు అదే అంశం మీద కూర్చోవాలి ఒకదాని మీద మనసు పెట్టి దాన్ని సాధించిన దాకా పట్టొదల కానీ చాలా మందికి ఇది తెలియదు ఎలా నేను పట్టుబట్టాలి కూర్చోవాలి దేవుని దర్శనం పొందాలి దేవుని వాక్కు పొందాలి దేవుని దగ్గర నుంచి జవాబు పొందాలి అనేది తెలియదు నేను అలా కూర్చున్నప్పుడు దేవుడు నాకు స్పష్టపరిచి నా దోషములను గాక నన్ను శోధించేటువంటి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటయేగాక దేవుని పని చేయడానికి అవసరమైన ఆధారమైనటువంటి వాక్య సత్యమును కూడా నాకు చేతబట్టించాడు ఆయన పాదాల దగ్గర కాచుకొని కనిపెట్టుకొని గోజాడిన వారిని సిగ్గుపరిచే దేవుడు కాదు కాబట్టి మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు అసలు కారణం ఏదో తెలుసుకోండి